Good morning, one and all. My name is Sai Harini. He is my friend Tanvish.
My name is Tanvish. Today we are talking about one conversion. Con- conversation.
Hi Tanvish, ఎలా ఉన్నావు?
నేను బాగున్నాను సాయిహన్ని, నువ్వెట్లా ఉన్నావు?
నేను బాగానే ఉన్నాను. నువ్వెందుకు చాలా డల్గా కనిపిస్తున్నావు?
నాకు జామ్ టాపిక్ రెండు సంవత్సరాల నుంచి రావట్లేదు, ప్రయత్నిస్తున్నాను. ఇవి మన జరుగుతున్న పాఠశాలలో నీ బెస్ట్ ఆఫ్ the day నీ లైఫ్లో ఏదో నాకు కొంచెం షేర్ చేస్తావా?
ఓ సరే. నేను ఈ పాఠశాలకి రాకముందు షైనీ కిడ్స్ పాఠశాలలో చదివేదాన్ని. అక్కడ ఇక్కడ ఉన్నన్ని కాంపిటీషన్స్ అక్కడ జరిగేవి కాదు. ఒక్క ఆగస్ట్ ఫిఫ్టీన్త్న మరియు చిల్డ్రన్స్ డేన తప్ప. నేను ఈ స్కూల్కి కొత్తలో వచ్చినప్పుడు నాకు జామ్ టాపిక్ అంటే ఏమిటో కూడా తెలియలేదు. నేను మా స్నేహితులను చూసి జామ్ టాపిక్ అంటే ఏంటో తెలుసుకొని మా టీచర్ సహాయం తీసుకొని రాశాను. మా తల్లిదండ్రుల సహాయం తీసుకొని నేర్చుకొని అసెంబ్లీలో అందరి ముందు చెప్పాను. డైరెక్టర్ సార్ చేతుల మీదుగా సర్టిఫికేట్ మెడల్ను తీసుకున్నారు. ఆ రోజు నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఆ సంతోషాన్ని నేను నా బెస్ట్ డేగా గుర్తు పెట్టుకున్నాను. నువ్వు కూడా ప్రయత్నించి చూడు తన్విష్, తప్పకుండా నీకు బహుమతి దక్కుతుంది.
సరే సాయిహన్ని, నేను ప్రయత్నిస్తాను. నాకు కనుక జామ్ టాపిక్లో మెడల్ సర్టిఫికేట్ వస్తే అది నా best day of the life అనుకుంటాను.
హో సరే Tanvish, best of the luck.
Thank you Saihanni, thank you.